నమస్తే. ఎక్స్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఈరోజు భారీ షాక్ తగిలింది. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ప్రశాంత్ కుమార్ గారి గురించి మాట్లాడుతూ ఆమెను ఎగతాళి చేసినట్టుగా నవ్వాడు అని చెప్పి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ గారు అనిల్ కుమార్ గారి యాదవ్ మీద కేసులు పెట్టడం జరిగింది. అయితే అనిల్ కుమార్ యాదవ్ గారిని ఈరోజు విచారణకు రావాలని చెప్పి పోలీసు అధికారులు ఆదేశాలు పంపించారు. ఇమీడియట్గా స్పందించి నేను విచారణకు వస్తానని చెప్పి అనిల్ గారు స్టేట్మెంట్ ఇచ్చి ఇప్పుడు డిఎస్పీ కార్యాలయానికి చేరుకున్నాడు. అనిల్ కుమార్ యాదవ్ గారిని ఆల్రెడీ ఈయన మీద రకరకాలుగా మైనింగ్ కేసుల్లో ఉన్నాడు, ఈయన మీద ఆరోపణలు వచ్చినాయి. ఒకవేళ అలా ఏమన్నా అరెస్ట్ చేస్తారని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ గారికి మద్దతుగా ఈయన మొన్న నరసరావుపేట ఎంపీగా పోటీ చేశాడు. అక్కడి నుంచి సుమారు ఒక 50 కార్లు వేసుకుని కార్యకర్తల నాయకులు ఇమీడియట్గా నెల్లూరు చేరుకున్నారు. అనిల్ కుమార్ యాదవ్ గారికి మద్దతుగా కోవూరు ఎక్స్ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారు డిఎస్పీ కార్యాలయం వద్దకి భారీ ఎత్తున కార్యకర్తలు తీసుకుని అక్కడికి వచ్చాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో అనిల్ కుమార్ యాదవ్ గారిని పోలీసు అధికారులు విచారణ చేస్తున్నారు. మేబీ ఒకవేళ విచారణ అయిపోయినాక అరెస్ట్ చేయొచ్చు, లేదంటే సాయంత్రం కల్లా మధ్యాహ్నం కల్లా విచారణ నుంచి పంపించచ్చు. ఒకటి, ఒక మీడియా సోదరులతో మాట్లాడేటప్పుడైనా ఆయన వల్గర్ లాంగ్వేజ్ అయితే నేను తిట్టలేదు. ప్రశాంత్ కుమార్నైనా లేదంటే కూటమి పార్టీ వాళ్ళనైనా అనిల్ కుమార్ యాదవ్ గారు కొంచెం నవ్వాడు ప్రెస్ మీట్లో, లేదంటే మహా ఘోరంగా అయితే ఆయన ఏం మాట్లాడలేదు. పోనీ వల్గర్ లాంగ్వేజ్ ఆయన తిట్టాడా? అది లేదు కదా. దానికి కేసులా? ఒకసారి ఆలోచించుకోండి. చిన్న చిన్నోటికి కూడా మనస్పర్ధాలు పెంచుకొని చిన్న చిన్నోటికి కూడా అలిగి కేసులు పెట్టుకుంటా పోతే అటు జైలు సరిపోవు, ఇటు పోలీస్ స్టేషన్ సరిపోవు. ఇక రోజుకో కేసు లేదా గంటకు ఒక కేసు చాలు ఇట్లాంటి వాడికి నమోదు చేసుకుంటా పోతే. ఏదేమైనా సరే కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ గారు వయసులో పెద్దవారు, రాజకీయ పరంగా వాళ్ళ కుటుంబానికి మంచి గుర్తింపు ఉంది. ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా చాలా పెద్దగా చేసుకొని కేసులు పెట్టుకొని జైలు వరకు పోవడం పోలీస్ స్టేషన్లో ఎంత ఎంత అవమానకరంగా ఉంటుంది. అటు అనిల్ కుమార్ గారు జగన్ గారికి చాలా సన్నిహితుడు. నెల్లూరు జిల్లాలోనే అనిల్ కుమార్ అంటేనే ఒక హీరో లెవెల్ ఉంటుంది ఆయనకి పేరు. ఏదైనా సరే జగన్ గారు చెప్పింది ఆయన చేసి పెడతాడు ఆ పని ఏదన్నా కానీ. అలాంటి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఈరోజు ఆయన గుచ్చు బిగుస్తుందంటే రాజకీయంగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఎదుగుతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు చాలా వరకు పైకి వచ్చాడు. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. ఇతను రాజకీయంగా పైకి వస్తున్నాడు, జగన్ గారి దగ్గర మంచి గుర్తింపు పొందాడు. ఇలాంటి వ్యక్తిని రాజకీయంగా తొక్కివేస్తే జనాల్లోకి మళ్ళీ రాలేడు అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం చేస్తున్న వైఖరి మార్చుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నోటికి కూడా విచారణ పిలిస్తే ఏమని అర్థం? రేపటి రోజున వాళ్ళు అధికారంలోకి వస్తారు, వాళ్ళు గంటకు ఒక కేసు వేస్తారు, గంటకు ఒక కేసు వేసి విచారణకు రాండి అంటే మీరు వస్తారా?
ఆలోచించుకోండి. ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా పెద్ద వాటిని చేసుకొని ఇక్కడే రాజకీయం పరంగా ఒకరినొకరు దూషించుకోవడం, కక్షలు పెరుగుతుంది కూడా ఇట్లాంటి చిన్న చిన్న వాటికాడే. మొన్న జగన్ గారు నెల్లూరు పర్యటనకు వచ్చి వెళ్ళిపోయినాక మనందరూ చూసాం, నెల్లూరులో మళ్ళీ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. రాజకీయం మొత్తం తారుమారైపోయింది నెల్లూరు జిల్లాలో. అసలు నెల్లూరు జిల్లా అంటేనే రాజకీయం ప్రశాంతంగా ఉంటుంది. ఒకరినొకరు పోటీ చేసుకున్నా, గెలిచినా ఓడిపోయినా ఎప్పటిలా ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు. పార్టీ తరఫున ఏదైనా కార్యక్రమాలు ఉన్నా ఎవరి పార్టీ వాళ్ళు మౌనంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంతేకాని ఇలా కక్షపూరితంగా రాజకీయంగా వ్యక్తిగతంగా అణగదొక్కాలని చెప్పి పూర్తి స్థాయిలో మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకలా ప్రవర్తించడం నెల్లూరు జిల్లాలో ఎప్పుడు జరగల. మొదటిసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నెల్లూరు జిల్లాలో రకరకాలుగా విధ్వంసాలు సృష్టిస్తున్నారు. రకరకాలుగా చిల్లి కేసులు పెట్టుకుని అనవసరమైన దాడులు చేసుకుంటా ఒకరినొకరు పోటీ పోటీగా ప్రెస్ మీట్లు పెట్టుకుని విమర్శించుకుంటూ పోతున్నారు. ప్రశాంతంగా ఉన్న నెల్లూరులో ఒక్కసారిగా రాజకీయాలు తారుమారుగా చేసేసారు. ఏదైనా సరే ఇలాంటి నెల్లూరు జిల్లాని ప్రశాంతంగా ఉండనియండి. ఎప్పటిలాగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఎవరి వరకు వాళ్ళు చేసుకోండి. ఎందుకు ఒకరినొకరు కక్షలు పెంచుకొని మీ వల్ల ఇక్కడున్న కార్యకర్తల నాయకులు బలైపోతున్నారు. మీరు అక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేది, ఇక్కడికి రమ్మంటే ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చేది, వాళ్ళ ఇళ్ళ మీద పోయి దాడి చేయండి అంటే వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేసేది, వీళ్ళ పోయి కొట్టండి అంటే వాళ్ళ మీద కొట్టడం, ఒకరినొకరు కేసులు పెంచుకుంటూ పోవడం ఏమన్నా అర్థం ఉందా నెల్లూరు జిల్లాలో? అనవసరం ఇవన్నీ. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజలు మొత్తం నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా గురించి ఏ రోజు కూడా మాట్లాడుకోవాలి. అలాంటిది ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లా గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అది ఎందుకు? ఇక్కడ జరుగుతున్న దాడుల వల్లే కదా, ఇక్కడ జరుగుతున్న కేసుల వల్లే కదా. ఒకసారి ఆలోచించుకోండి. నెల్లూరు జిల్లాలో ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడు కూడా. అలాంటిది ఒకసారి యుద్ధ వాతావరణం తీసుకొచ్చారు. కానీ విరగని రైతులు చరిత్ర సృష్టించారు వేమిరెడ్డి కుటుంబ సభ్యులు నెల్లూరులో. వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు మంచి పదవులు పొందారు, ఇటు కూటమి పార్టీలోకి వచ్చినాక మంచి పదవులు పొందారు. పదవులు పొందింది కాక ఆ పక్క రాజకీయ పార్టీని మర్చిపోయి ఇప్పుడు ఇటు వైసీపీ వాళ్ళ మీద ఇష్టానుసారంగా దాడులు, కేసులు. ఏదైనా సరే వేమిరెడ్డి కుటుంబ సభ్యులు మీ వైఖరి మార్చుకుని నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన రాజకీయాలు చేయాలని చెప్పి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.